ఈరోజు మా గార్డెన్లో కోతులు పడ్డాయి అన్నమాట. ఒక 2-3 కోతులు పడ్డాయి. గార్డెన్లో ఉన్న మొక్కలన్నీ ఆగమాగం చేసేసినాయి. ఇక్కడ దానిమ్మ మొక్క ఉంది, దీనికి 2-3 పిందెలు కాయలు పడి ఉండే. అంటే ఇప్పుడిప్పుడు అన్నీ స్టార్ట్ అవుతున్నాయి. ఇది చిన్నగా ఉంది కదా, ఇంకా 3 కాయలు పెద్ద కాయలు ఉండే, అవి తెంపేసి ముక్కలు ముక్కలుగా చేసి గింజలన్నీ తినేసి పెట్టినాయి. ఇట్లా కాకుండా మళ్ళీ ఇంకొక ప్లేస్లో కంకులు, మొక్కజొన్న కంకులు ఉంటాయి కదా, ఆ మొక్కజొన్న కంకులన్నీ చూడండి. ఇది దాదాపు ఒక 10 ఫీట్ల హైట్ తోటి ఉండే. ఇది కనీసం 10 ఫీట్ల హైట్ తోటి ఉండేది, ఇంత హైట్ తోటి ఉండే. దాన్ని ఇట్లా ఇరిచి పడేసినాయి చూడండి. ఇగో ఇట్లా ఇరిచి పడేసి దీనికి ఉన్న కంకులు తెంపుకొని మొత్తం చూడండి, ఇదంతా కంకులు తెంపుకొని తినేసినాయి. ఇదిగో ఇంకా ఇంతే కాకుండా ఇవి ఉన్నాయి చూడండి, ఈ కుండీలు, ఈ కుండీలను కుమ్మరిచ్చేసినాయి. ఈ కుండీ మొత్తం కింద పడేసినాయి. ఇదంతా మట్టి ఇప్పుడు మేమే ఎత్తిపెట్టినాం మళ్ళా. ఇగో ఈ కుండి కూడా కింద పడేసినాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ వంకాయలు మొత్తం తెంపి కొరికేసి ఇట్లా పడేసినాయి. ఇంకా వేరే చోట కూడా ఉన్నాయి, అక్కడ ఈ ఆగమాగం చేసినాయి చూద్దాం. ఇగో ఇక్కడ వచ్చి ఇక్కడ చూడండి, ఇక్కడ ఎగిరి దునికినాయో ఏం చేసినాయో కానీ ఈ మన డ్రిప్ ఉంటుంది కదా, దీన్ని పైపు ఇరగొట్టేసింది. ఇగో ఇట్లుండే, ఇట్లున్న పైపుని ఈ జాయింట్ ఉండే కదా, మరి దీని మీద ఎగిరినాయా లేకపోతే పీకినాయో ఏమో తెలియదు కానీ ఈ పైపు ఇరగొట్టేసినాయి. ఈ వాటర్ ఇప్పుతనైతే మొత్తం అంతా దీని నిండా వాటర్ పడినాయి నిన్న. ఇంకా మనం వేరే దగ్గర కూడా ఆగమాగం చేసినాయి చూద్దాం. ఇదంతా వాటిదే రాజ్యం అయిపోయింది నిన్న. మొత్తం గార్డెన్ అంతా తిరుక్కుంటూ ఎక్కడ పడితే అక్కడ ఆగమాగం చేసినాయి. ఇక్కడ గోడ మీద కూర్చున్నాయి. ఇక్కడ గోడ మీద కూర్చొని ఇక్కడ మల్బరీ పండ్లన్నీ ఖాళీ చేసేసినాయి. ఇక్కడ మల్బరీ పండ్లన్నీ ఇట్లా పండినవి అన్నీ తెంపుకొని తినేసినాయి. చూడండి ఎన్ని పండ్లు ఉన్నాయి కదా, ఇవన్నీ తెంపుకొని తినేసినాయి. ఇట్లా ఈ కలర్లో వచ్చినాయి అన్నీ. ఇక్కడే ఈ గోడ మీద కూర్చుంది.
నేనేం చేసిన అంటే దాన్ని చూసి ఇట్లా ఈ గేట్ వేసేసుకొని, ఈ గేట్ బయట అవతల వైపు, గేట్ అవతల వైపు నేను నిలబడి ఉన్నా. ఈ కర్రతోటి కొడుతుంటే ఈ కర్రతోటి కొడుతుంటే రెండు కోతులు ఇట్లా పైకి ఇట్లా నా మీదకి ఉరికొచ్చేసినాయి. ఇంకా వేరే చోట చూద్దాం. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇదిగోండి ఇక్కడ వంకాయలు చూడండి, వంకాయలన్నీ కొట్టి తిని పడేసినాయి. వాటిదే మొత్తం గార్డెన్ అంతా వాటిదే అయిపోయింది. ఇంకా టమాటాలు అయితే ఎక్కడ పడితే అక్కడనే టమాటాలు కూర్చొని మంచిగా కుండికి ఎగబడి కూర్చొని మంచిగా తెంపుకొని తింటున్నాయి. ఇట్లుంటాయి కదా టమాటాలు అన్నీ ఇట్లుంటాయి కదా, ఇంకా వాటికి పండగ అయిపోయింది అనమాట. ఇదిగో టమాటాలు అయితే ఈ లైన్లో మాత్రం ఘోరంగా తిన్నాయి అనమాట. ఇది చూడండి ఈ వంకాయ ఎట్లా కొరికింది చూడండి, ఇట్లా కొరికేసినాయి. ఈ టమాటాలు చూడండి, ఇంకా ఈ లైన్ అంతా మంచిగా శుభ్రంగా కూర్చొని తినేసినాయి. ఇదిగో ఇదిగోండి ఇట్లా ఇవంతా. ఇది చూడండి ఇక్కడ చెర్రీ టమాటోస్ కొరికి ఎక్కడికక్కడ కొరికి పెట్టేసినాయి. ఇంకా చూడండి ఇక్కడ ఇది ఉంది కదా పైపు, ట్రిప్ పైప్ ఉంది కదా, అందుకే కోతి చెక్కలు అంటారేమో. ఇది ఏమన్నది, ఇది పీకి పడేసినాయి చూడండి. ఇక్కడ ఉంది కదా, ఇట్లా ఉంటుంది కదా, దీన్ని పీకేసింది. అసలు నేను గార్డెన్ స్టార్ట్ చేసి 6-7 సంవత్సరాలు అవుతుంది, కానీ ఇప్పటి వరకు అయితే నాకు కోతులు ఇంత చికాకు చేయలేదు. 1-2 సార్లు వచ్చినాయి, ఒకటే రోజు వచ్చి ఒకటే రోజు అట్లా కనబడేటివి. కానీ అప్పుడు బీరకాయలు తెంపేసి, బీరకాయలు ఉండే అనమాట, అన్నీ ఒక్కటి కూడా లేకుండా తెంపేసి తినేసి వెళ్ళిపోయేటి. కానీ ఇప్పుడు మాత్రం ఇక్కడ చూడండి ఒకసారి, ఇక్కడ కూడా మొక్కజొన్న కంకులు. ఇది చూడండి ఎట్లా ఇరగొట్టేసింది. ఇటు పడిపోయింది పాపం. ఈ చెట్లన్నీ ఏమున్నాయో ఏమో, ఏమన్నా కాయగూరలు ఏమన్నా ఉంటే కూరగాయలు కానీ టమాటాలు కానీ తెంపుకొని తిని వెళ్ళిపోతే అయిపోతుంది కదా. ఈ చెట్లు అన్నీ కుండీలు పడేయడము, చెట్లు ఇరగొట్టడం, ఇదంతా కోతి చెక్కలు చేసుడు ఎందుకు. అయితే ఇన్ని రోజుల నుంచి కూడా నాకు చెప్పాను కదా, ఒకే ఒక రోజు వచ్చి అవి బీరకాయలన్నీ తెంపేసుకొని వెళ్ళినాయి. ఇక దాని తర్వాత ఏం రాలేదు. అప్పుడు మా ఇంట్లో కుక్క ఉండే, ఆ కుక్కని పట్టుకొని వచ్చేదాన్ని నాకు భయం వేసి. కానీ చాలా రోజులు ఒక 2 years ముందు వచ్చింది, కానీ చాలా రోజుల వరకు మళ్ళీ కనపడలేదు. మళ్ళీ ఇప్పుడు వచ్చి దాని ఇష్టం వచ్చినట్టు గార్డెన్ అంతా తిరిగి, ఒకటి కాదు రెండు రెండు రెండు, దాని ఇష్టం వచ్చినట్టు గార్డెన్ అంతా తిరిగి ఆగమాగం చేసి వెళ్ళిపోయినాయి. ఇక్కడ చూడండి దానిమ్మకాయలు, దానిమ్మ చెట్టు ఇది మంచిగా డ్రమ్ములో పడి మంచిగా చాలా బాగా పెరుగుతుంది, మంచిగా కాస్తుందని నేను అనుకున్నా. ఫుల్గా పూత కాపు ఉండే, పిందెలు అయితే చాలా ఉండే, కాయలు కూడా ఉండే. అవన్నీ చూడండి ఇది ఆగమాగం చేసి మొత్తం అన్నీ కిందంతా ఎక్కడ పడితే అక్కడ చూడండి. ఇక్కడ అంత పూత పిందెనంతా రాలగొట్టేసినాయి. నాకైతే ఎంత ఏడుపు వస్తుందో వీటిని చూస్తుంటేనైతే. పూతని పిందెనంతా రాలగొట్టేసి చూడండి ఎన్ని కాయలు ఎన్ని పిందెలు రాలిపోయినాయి చూడండి. ప్లస్ ఇక్కడ చూడండి ఇంకా ఇది కాయలు కాయలు కొరుక్కొని తినేసినాయి చిన్న పచ్చి మొక్కల్ని. ఇట్లా ఆగమాగం చేసేసినాయి. ఇవి ఇక్కడ ఒక కంకి తెచ్చుకొని తిన్నాయి. ఇట్లయితే మనం చాలా కష్టం, గార్డెనింగ్ చేయడం అనేది చాలా కష్టం. ఎందుకంటే కోతులు ఉంటే మాత్రం ఏమీ చేయలేం, చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. చూడండి ఇప్పుడిప్పుడే చక్కగా పిందెలు పడుతున్నాయి. నేను ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యేదాన్నో వీటిని చూస్తే, ఈ చెట్టుని చూసి చక్కగా కాస్తుంది అనుకుని ఆశపడితే ఇట్లా కోతులు అలవాటు అయితే ఇంకేం చేయగలుగుతాం మనం. చూడండి ఈ గార్డెన్ అంతా మా మంచి ఆరాముగా 2-3 కోతులు కలిసి తిరిగి ఇట్లా ఆగమాగం చేసినాయి. సరే ఈరోజు అయితే నాకు కొంచెం బాధ అనిపిస్తుంది, కానీ ఏం చేస్తాం. ఓకే అండి, బాయ్.
ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్స్లో పెట్టండి. మీకు కూడా ఇలా కోతుల బెడద ఏమైనా ఉందా? ఉంటే మీరు దాని కొరకు ఏం చేస్తారనేది నాకు ఒక్కసారి సజెషన్ ఇవ్వండి. దాన్ని బట్టి నేను ఫాలో అవుతాను. ఓకే అండి, బాయ్.